నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని యొక్క తలంపుల మధ్యలో సర్వసాధారణంగా మనకున్న ఆలోచనలు, మనకున్న తలంపులు ఏంటంటే, మన తలంపుల్లో నుంచే మనము అన్ని విషయాలు ఆలోచిస్తాం. అది మన బలహీనత. మన తలంపుల్లో నుంచి ఎప్పుడైతే వెళ్తామో మన తలంపుల్లో ఉన్నవన్నీ మనకు సంబంధించినవే ఉంటాయి. దైవికంగా ఉండే అనుభవాలు తక్కువ ఉంటాయి. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఏమన్నాడు? యెషయా గ్రంథం యాభై ఐదు అధ్యాయం ఎనిమిదో వచనంలో చూడండి, ఒకసారి చదవండి. యెషయా గ్రంథము యాభై ఐదు అధ్యాయము ఎనిమిదో వచన భాగం.
నా తలంపులు మీ తలంపులు వంటివి కావు,
నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు.
మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు.
మనలాగే దేవుడు ఆలోచిస్తే మనం ఇంకా దేవుడు ఏమవుతాడు? కాబట్టి దేవుని ఆలోచనలు, దేవుని తలంపులు ఎప్పుడు వేరుగా ఉంటాయి. మనకు అర్థం కాని విషయం ఏంటంటే, దేవుడు నమ్ముకున్నాం కాబట్టి మనకు అన్ని ఆశీర్వాదాలు వచ్చేయాలి, అన్ని దీవెనలు వచ్చేయాలి. దేవుడు నమ్ముకున్నాం, మనకి ఇంకా ఏ కష్టం రాకూడదు. అదే కదా మన ఆలోచన. మనం ఎక్కువగా ఎప్పుడు ఆలోచించే ఆలోచన ఏంటి? దేవుడు, నేను దేవుడిని నమ్ముకున్నాను కాబట్టి నాకు ఏ కష్టమో రాకూడదు, ఏ బాధ రాకూడదు, ఏ శ్రమ రాకూడదు, ఎటువంటి రోగం రాకూడదు. సాధారణంగా ఆలోచించే ఆలోచనలు ఏంటంటే ఇవే కదా. అసలు బైబిల్లో ఎక్కడైనా నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కాబట్టి నాకు ఏ రోగం రాదు, రాలేదు అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరూ లేరు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎంత ఎక్కువగా మనము దేవుణ్ణి ప్రేమిస్తామో దేవుడు అంత ఎక్కువగా మనల్ని రుబ్బుతాడు. మళ్ళా ఈ మాట గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి ఎంత ఎక్కువగా మనం ప్రేమిస్తామో అంత ఎక్కువగా మనల్ని రుబ్బుతాడు దేవుడు. ఎందుకు చెప్పండి? ప్రేమిస్తే అలా చేయడం ఏంటండి అని అనిపిస్తుంది కదా మనకి. యోబు గారిని ఎందుకు జ్ఞాపకంగా పెట్టాడో తెలుసా దేవుడు? అసలు మనలాంటి వారికి ఒక ప్రేరేపణగా, ఒక ప్రేరణగా, ఒక స్ఫూర్తిగా, ఒక మాదిరిగా ఉండడానికే యోబును పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించాడు. మరి యోబు ఎంత ప్రేమించేవాడు దేవుని అంటే చాలా ఎక్కువగా ప్రేమించేవాడు. కాబట్టి ఏమని ఏం చేశాడు దేవుడు? అతన్ని బాగా మినపప్పు రుబ్బినట్టు రుబ్బేశాడు కదా. అలాంటి సమయంలో యోబు ఎక్కడికన్నా వెళ్ళాడా? యోబు ఏ సాయిబు తాళి వేయిస్తాడో, తాడిస్తాడో, లేదంటే ఎవరైనా మంత్రగాడు ఉన్నాడా, లేకపోతే ఏంటి అని ఎప్పుడైనా వెళ్ళాడా? మనకు తెలియాలి బాగా. వెళ్ళాడు ఎప్పుడన్నా? ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. కానీ ఎవరి దగ్గరికి వెళ్ళాడు? దేవుని దగ్గర మాత్రమే ఉన్నాడు. Praise the lord. దేవుని దగ్గర మాత్రమే ఉన్నాడు. కానీ ఇంకా ఎవరిని ఆశ్రయించలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, ఎవరికి దండం పెట్టలేదు, ఎవరి మాట కూడా వినలేదు. ఆఖరికి స్నేహితులు వచ్చి వాళ్ళు మాట్లాడినా కూడా వాళ్ళకి సమాధానం చెప్పాడు. నువ్వు బాగా చెప్తున్నావు, దూరంగా కూర్చుని నన్ను చూసి మీరు ఇలా మాట్లాడుతున్నారు కానీ దగ్గరికి వస్తే తెలుస్తుంది నా బాధ ఏంటో అనేవాడే కానీ దేవుని మాత్రం ఎక్కడ అవమానపరచలేదు. ఆఖరికి భార్య వచ్చి ఏమంది, ఎందుకయ్యా నువ్వు దేవుడు దేవుడు అంటావు, వాళ్ళు అందరూ వచ్చి నానా రకాలుగా మాట్లాడుతున్నారు, రకరకాలుగా అంటున్నారు, నువ్వు ఎందుకు వచ్చిన గొడవ నీకు, నువ్వేం చేయాలి ఇప్పుడు దేవుణ్ణి దూషించి అంటే అపవాది ఇప్పుడు ప్రసన్న రూపంలో వచ్చాడనమాట కర్ణక్క దగ్గరికి. అందరూ వెళ్ళమంటున్నారు కదా, వీడు వెళ్తే ఏం పోయింది, వాడు పెద్ద మొనగాడు మరి కదా. అది వాడి నోట్లోంచి వచ్చిన మాట అయితే కాదు, అర్థం చేసుకోవాలి మనం. ఆ రోజున భార్య దగ్గరికి వచ్చి భార్య రూపంలో మాట్లాడించాడు, ఇప్పుడు కొడుకు రూపంలో వచ్చి కొడుకు దగ్గర నుంచి మాట్లాడించాడు. రైట్. అలాగే ఎంత విచిత్రం అనంటే మనకున్న భావాలు, మనకున్న ఆలోచనలు, మనకున్న తలంపులు చాలా వరకు దేవునికి కనెక్ట్ అవ్వాలని, దేవునికి దగ్గర అవ్వాలని, దేవుణ్ణి ఆరాధించాలని, దేవుళ్ళు ఎక్కువ ఎదగాలనేటువంటి తపన మనకున్నప్పుడు రెండవదిగా అదొకటి. రెండవదిగా దేవుడు మనకు తన కొరకు మనం ఏదన్నా ఉపయోగపడాలి, దేవునికి మనం ఏమైనా ఉపయోగపడాలనుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే కొన్నిటిని ప్రవేశపెడతాడు, కొన్నింటిని ప్రవేశపెడతాడు. చాలా విచిత్రంగా ఉంటాయి అవన్నీ. ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ ఈ టేబుల్ ఉంది కదా, ఎదురుగుండా కనిపించి ఇది ఐరన్ టేబుల్. ఇది ఈ ఐరన్ టేబుల్ ఈ రూపంలో రావడానికి ఇది ఎవరి దగ్గరికి వెళ్ళింది? వెల్డింగ్ మేస్ దగ్గరికి వెళ్ళింది కదా. ఆయన ఏం చేశాడంటే ఎర్రగా కాల్చి ఈ కిందన్న రేకునంతా కట్ చేశాడు. తర్వాత ఒక మిషనోడు తీసుకుని అతను కాల్చినట్టుగా దాన్ని కట్ చేసేసాడు. అన్ని రకాలుగా దీన్ని కట్ చేస్తేనే కానీ టేబుల్ తయారవ్వలేదు, గుర్తుపెట్టుకోవాలి. ఇది కట్ చేసినప్పుడు ఎంత బాధ అనుభవించి ఉంటుంది మామూలుగా ఆలోచి దీనికే మాటలు వస్తే ఇది ఎంత బాధపడుతుంది, ఎందుకురా నన్ను ఇలా చంపేస్తున్నావు అంటది కదా. ఇంత భయంకరంగా తయారవుతుంది. కానీ ఇది ఒక రూపం వచ్చి ఒక చిన్న పోడియంలాగా తయారయ్యి ఉంటే దీని మీద పరిశుద్ధ గ్రంథం, పాటల పుస్తకం, మైకులు పెట్టుకుని ఇది దేవుని సన్నిధిలో ఉపయోగపడుతుంటే దీనికే కనుక మాటలు వస్తే ఆ రోజు నన్ను దెబ్బలు కొట్టావు, అన్ని బాధలు పెట్టావు అనుకున్నాను, కానీ నేను దేవుని పనిలో ఉన్నాను. ఇదేం చేస్తుంది? నేను దేవుని పనిలో ఉన్నాను. ఎంత ఆనందపడుతుంది. అలాగే మనకు ఒక ఆత్మీయంగా ఒక మంచి ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తులుగా మనం తయారు కావడానికి దేవుడు అనుమతిస్తాడు. దేవుడు అనుమతిస్తాడు. దేవుడు అనుమతించకుండా ఏది జరగదు. తర్వాత అది రెండవది. తర్వాత మూడవది ఏంటంటే మన అన్ని విషయాల్లో కూడా ఆత్మీయమైనటువంటి సంగతులు, ఆధ్యాత్మిక సంగతుల్లోనికి మనం వెళ్తాం కాబట్టి శరీర సంబంధమైన వారికి ఈ విషయాలు ఎప్పటికీ అర్థం కావు. రమేష్, అర్థమవుతుందా? మనం ఆత్మ సంబంధులుగా ఎదగడానికి, ఆత్మ సంబంధులుగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తూ దేవునికి దగ్గరవ్వడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం గనక శరీర సంబంధులకి ఇది అర్థం కాదు. అసలు మనం ఎందుకు బాధపడుతున్నామో, దేనికి బాధపడుతున్నామో కూడా వాళ్ళకి మన వాళ్ళు గ్రహింపలేరు, గ్రహించలేరు. ఎందుకు అంటే వాళ్ళకి తెలియదు గనక. వీళ్ళు తాడు కట్టించుకుంటే తగ్గిపోద్దా? మరి నువ్వెందుకు దేవుడు అప్పుడు నాకు? నువ్వెందుకు దేవుడివి? అప్పుడు నిన్ను వదిలిపెట్టినట్టే కదా నేను, నిన్ను అవమానపరిచినట్టే కదా నేను అని అనుకునేవాడిని మనసులో. ఒకటే ఒకటే ప్రార్థన చేసుకొని, చస్తే నీ దగ్గర, ఉంటే ఇక్కడ, నేను ఏ సాహిబ్ దగ్గరికి వెళ్ళను, ఏ మంత్రానికి వెళ్ళను అని. ఈ మాటలను బలపరిచినట్టుగా హాస్పిటల్ దగ్గరకు వచ్చి ఇలాగ మనం నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, మనల్ని ఎన్నుకున్నవాడు గొప్పవాడు, మనల్ని స్థిరపరచడానికి, బలపరచడానికి, మనల్ని వాడుకోవడానికి, దేవుడు అనేకులకు మాదిరిగా ఉండడానికి మనల్ని ఇవన్నీ అనుమతించాడు. అందుకే కష్టాలు పడిన వాళ్ళు ఎప్పటికీ చెదిరిపోరు. ఏ కష్టం లేకుండా ఉన్నవాళ్ళు ఒకేసారి చిన్న కష్టం వచ్చిందంటే చాలు ఏమైపోతారు వాళ్ళు? చెదిరిపోతారు. లో లోకస్తుల్లా ఉండాలని చూడు, నీకు ఏ బాధ ఉండదు. కానీ దైవికంగా బతకాలని చూడు, అంతా ఎదురొస్తూ ఉంటుంది కదా, అంతా ఎదురొస్తూ ఉంటుంది. అబద్ధాలాడు, చాలా బాగుంటావు. నిజం చెప్పు, అసలు నిన్ను మాట్లాడిస్తారా? అందుకనే లోకానికి మనకి ఎప్పటికీ పడదు. ఎందుకు? లోకములో ఉన్నవానికంటే గొప్పవాడెవరు? యేసుక్రీస్తు ప్రభు వారు. మీరు లోక సంబంధులు అన్నాడు ఆ రోజున వాళ్ళని. మనము లోక సంబంధులము కారు. లోక సంబంధులు మీ మాట వింటారు, కానీ నా రాజ్య సంబంధులు నా మాట వింటారు. కనుక దేవుడు ఇంత గొప్ప స్థితిని మనకి ఇవ్వడానికి బల కారణం ఏంటంటే, కష్టాల గుండా బాధల గుండా వెళ్ళిన వాళ్ళు ఎప్పుడూ కూడా చెక్కు చెదరరు, అలాగే ఉంటారు. సర్టెన్ ఒక పీరియడ్ ఉంటుంది దానికి, ఇంతకాలం అని ఉంటుంది. ఆ ఇంతకాలము ఓపిక పడితే తర్వాత దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు, కుమ్మరిస్తాడు. యోబు ఆ రోజున తట్టుకోగలిగాడు, మళ్ళీ తిరిగి ఏం చేశాడు? ఆశీర్వాదాలు ఇవ్వలేదా? ఇవ్వలేదా? కొంతమందిని ఎన్నుకుంటాడు, ఇక నువ్వు సెటిల్ అయిపోవాలి నాయన, నువ్వు నా కొరకు బతకాలి అంతే, నువ్వు ఏదన్నా అవ్వాలి అన్నాడంటే అనుమతిస్తాడు. యాకోబుని ఏం చేశారు? ఒకేసారి కత్తితో నరికేశారు యాకోబుని. కానీ పేతుర్ని తలకిందులుగా సిలువేశారు. అంటే ఎవరు ఎలా వెళ్ళాలో ఏంటో ముందే దేవుడు ఏం చేశాడు? రాసి ఉంచాడు. మన పిల్లలది ఏముంది, మన పిల్లలది ఏముంది? మా మా బొడ్డోడు ఉండేవాడు, మా బొడ్డోడు, మా పెద్ద బొడ్డోడు, బుల్లు బొడ్డోడు. ఇప్పుడు బొడ్డోళ్ళు ఊరుకొని ఇల్లు పెద్దోళ్ళు అయిపోయారు.
మా పెద్దోడు ఆయనకి జ్వరం వచ్చిందంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అలా నిలబడిపోయేది. ఇరవై నాలుగు గంటలు బిల్లలయ్యి అరుకులయ్యి ఏం చెయ్యి అసలు జ్వరం దిగేది కాదు, అలా ఉండిపోయేది. ఆ టైంలో ఒకటే ప్రార్థన చేశాను, ప్రభా వీడికి ఇంత జ్వరం వచ్చేసింది, ఇదేమో తగ్గట్లేదు, నొప్పుల మీద ఉన్నట్టున్నాడు వీడు అన్నాడు. నేను ఒకటే ప్రార్థన చేసుకోను, ప్రభా ఉంటే ఎక్కడ, లేదంటే నీ దగ్గర. ఎవరైనా చేస్తారు ప్రార్థన అలాగా? ఉంటే ఇక్కడ ఉంటాడు, చిన్నపిల్లవాడు ఏమవుతాడు? ఏమవుతాడండి? ఉంటే ఇక్కడ ఉంటాడు, ఒకవేళ చనిపోతే అక్కడ ఉంటాడు. సడన్గా అలా జ్వరాలు రావడానికి కూడా అపవాది శోధన ఉంటుంది. అర్థమవుతుందా? అపవాది శోధన ఉంటుంది. ఎక్కడ లేని ఫోన్లన్నీ నాకు శనివారం వస్తాయి. ఎందుకు? మళ్ళీ రోజు వారం దరిద్రం ఫోన్లన్నీ వస్తాయి. ఎవడెవడో చేస్తూ ఉంటాడు, ఏదేదో అంటా ఉంటే తల పట్టుకుని ఓహో పొద్దున్న ఆదివారం కదా అను. అంటే ఏంటనమాట వాడి ఉద్దేశం ఏంటి? మనల్ని డైవర్ట్ చేయాలి, మన ఆలోచనలు డైవర్ట్ చేయాలి, దేవుని దగ్గర నుంచి దూరం చేయాలి, నీకు మనశ్శాంతి లేకుండా చేయాలి. అప్పుడు నువ్వేం చదువుకోలేవు, ఏమీ చెప్పలేవు, ఏమీ మాట్లాడలేవు. అది వాడికి ఆనందం. కానీ దేవుని ఆత్మ మనకెప్పుడు తోడుగా ఉంటుంది. పరిశుద్ధ పరిశుద్ధుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు, పరిశుద్ధాత్ముడు ఎప్పుడు మనకి సహాయంగా ఉంటాడు. ఇది మర్చిపోతాం మనం. అందుకే మా ఇంట్లో మేము అనుకుంటూ ఉంటాం అన్నమాట, మా పాస్టర్ అమ్మగారు మేము చాలా అనుకుంటా ఉంటాం, ఏదన్నా వచ్చిందనగానే పొద్దున్న ఆదివారం ఆగండి అంటాడు ఆయన. ఇదిగో మొదలెట్టావా పొద్దున్న ఆదివారం నువ్వు ఆగంటాను ఈవిడ. అంటే మాకేం గుర్తొచ్చింది ఇంకా, ఓహో ఇవాళ శనివారం శోధన అన్నమాట, పొద్దున్న ఆదివారం దానికి వచ్చే ముందు శోధన అన్నమాట. ఇది జాగ్రత్తగా ఉండాలి ప్రభా, స్తోత్రం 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 అనుకుంటా ఉంటాం. మనకి ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, మనం తండ్రి పనిలోకి వెళ్తున్నాం అనంటే దుష్టుడు ఏదో ఒకటి చెడగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తండ్రిని ఎక్కువగా ప్రేమించాలనుకుంటే దేవుడు కూడా అనుమతిస్తాడు, ఎంత ప్రేమ ఉందో చూడు అన్నట్టుగా. కాబట్టి వాడు విపరీతంగా శోధిస్తాడు ఏ శోధనలోనూ ఎవరు. అందుకే ఎప్పుడు అంటూ ఉంటుంది, వాక్యం చెప్తూ ఉంటాడు ఎప్పుడు దేవుడు అంటాడు, నాకంటే ఎక్కువగా ఎవరిని నువ్వు ప్రేమించుకో, ప్రేమించుకో, ప్రేమించుకో అంటాడు. ఎక్కువ ప్రేమించావంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు కొడుకు దూర ప్రాంతంలో ఉన్నాడు అనుకుందాం, కొడుకు దూర ప్రాంతంలో, అమ్మ వచ్చిన నెలలో వచ్చేస్తాను అన్న అన్నాడు అనుకోండి, మనకి ఎలా ఉంటుంది ఇప్పుడు ఇక్కడ? వచ్చిన నెలలో వస్తాడంట, వచ్చిన నెలలో వస్తాడంట, ప్రభా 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 అంటాం. వచ్చిన తర్వాత ఎన్ని రోజులు ఉంటుంది ప్రేమమ్మ? చెప్పండి అమ్మా. వచ్చిన తర్వాత ఎన్ని రోజులు ప్రేమ ఉంటుంది? రెండు రోజులు. బాగున్నావారా, ఎలాగున్నావారా బాబా, బాగున్నావా, ఏం చేసావురా బాబా అన్న. అంతా అయిపోయిన తర్వాత రెండో రోజున నాకేం తేలేదా, పొరపాటున ఒకవేళ తేలేదనుకోండి, మూడో రోజున ఏం కొడుకులు ఇల్లు ఇలాగ అసలు ప్రేమే లేదు, నాలుగో రోజున, ఐదో రోజున, అలాగ వారం రోజులు మొత్తం మీద ఉంటారు, దూరం నుంచి వచ్చాడు కాబట్టి. తర్వాత షరా మామూలే, ఎరా ఎలవా రారా రారా అన్నావు, ఇప్పుడు ఎలవా అంటున్నావు. అర్థమవుతుందమ్మా? ఈ ప్రేమలు కొంచెం కాలం ఉండేవి, కానీ శాశ్వతంగా ఉండేది ఎవరిది? దేవుని ప్రేమ. రెండు మూడు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. చూడండి, యోహాను సువార్త ఏడవ అధ్యాయం, త్వర త్వరగా తీసుకోండి, ముగిస్తాను. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచన భాగం. యోహాను సువార్త ఏడు ముప్పై ఎనిమిది చదవాలి త్వరగా.
విశ్వాసము
నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారును.
లేఖనము వాడి కడుపులో నుండి జీవజల నదులు పారునని.
ఏమొస్తాయంట? ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి ఏముంటాయి? జీవజల నదులు. జీవజలం అంటే అది తరిగిపోయేది కాదు. అసలు ఎంత గొప్పదండి అది, జీవజల నదులు అన్నాడు కదా అక్కడ. తర్వాత ఇక్కడ చూడండి నాలుగో అధ్యాయం, యోహాను సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం కూడా చదవండి. యోహాను సువార్త నాలుగు పద్నాలుగు.
నేనిచ్చు నీళ్లు త్రాగు
నేను ఇచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు దప్పికొనడు, నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బొగ్గ.
నేను
బా, జీవజల నది, ఊరెడు నీటి బొగ్గ అన్నాడు. అంటే ఏంటి? మన పట్ల దేవుడు ఎంత శ్రద్ధ తీసుకుంటాడు చూడండి. ఎంత శ్రద్ధ ఉంది వాళ్ళకి. పిల్లలకు ఉంటుందా? ఒరే బాబా తలపోటుగా ఉందిరా బిల్లట్రారంటే, ఆ గొడ్లకు రాసుకో తగ్గిపోద్ది అంటాడు. బిల్ల మాత్రం తేడు, తెస్తాడా? అసలు పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరు లోకస్తులు ఎవరు మనం పట్ల ఏమీ శ్రద్ధ చూపించరాళ్ళు, చూపించలేరు. ఎంత దగ్గరైనా, ఎంత భర్త అయినా, భార్య అయినా, బిడ్డలైనా ఎవరైనా కొంతవరకు చేయగలుగుతారు తప్ప పూర్తిగా అయితే ఎవరు చేయలేరు. కానీ దేవుడు మాత్రం మన పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు. శ్రద్ధ కలిగి ఉన్నాడు. నిత్య జీవ నదులు పారుతున్నాయి, ఊరిడి నీటి బొగ్గగా ఉంచాడంట. ఎంత గొప్ప స్థితి మంద చూడండి దేవుడు ఇచ్చిన మనకు ఆధిక్యత. అపొస్తలుల కార్యములు, క్షమించండి, ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పదమూడు వచనం కూడా చూడండి. ఎఫెసీ ఒకటి పదమూడు.
మీరును సత్యవాక్యమును సత్యవాక్యమును
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని అన్నాడు.
మీ రక్షణ
చూడండి, మనం ఏం చేసాం? రక్షణ సువార్తను విన్నాము, క్రీస్తునందు విశ్వాసముంచాం. ఏమిని? దేవుని యొక్క రక్షణ సువార్తను విని మనం ఏం చేసాం? క్రీస్తునందు విశ్వాసముంచాం. ఆ తర్వాత వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడ్డాం. ఎవరికి? క్రీస్తుకి ముద్రేశాడట. మనం మనం ఎవరి వారం? క్రీస్తు వారం. ముద్రేశాడు. ముద్ర ఎక్కడికి వెళ్ళినా ఈ ముద్ర మర్చిపోకూడదు మనం. ఎక్కడికి వెళ్ళినా ఈ ముద్ర ముద్ర ఈ ముద్ర మర్చిపోకూడదు. నువ్వెవరవు అంటే నేను క్రీస్తు దానను, క్రీస్తు వాడను. ఎందుకో తెలుసా? నిత్య జీవ నదులు నాకు ఇచ్చాడు, ఊరిడి నీటి బొగ్గ నాలో పెట్టాడు, నేను రక్షించబడ్డాను, క్రీస్తునందు విశ్వాసం ఉంచాను, కాబట్టే ఆత్మచేత నన్ను ముద్ర వేశాడు దేవుడు.
అది మన ప్రాముఖ్యత. ఆయన ముద్ర చెరిగిపోయేది కాదు, పాడైపోయేది కాదు, విడిచిపెట్టేది అంతకన్నా కాదు. ఏ పరిస్థితిలోనైనా ఆయన హస్తం మనల్ని విడిచిపెట్టదు. కొరింథీయులు రాసిన రెండో పత్రిక, కొరింథీయులు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచ్చిన భాగం.
ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో
ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు.
మన హృదయములలో మనకు ఆత్మ సంచకరువుని అనుగ్రహించున్నాడు.
ఎవరిచ్చారండి మనకి? నేను ఎల్లప్పుడూ మీతో పాటు ఉన్నాను, నేను వెళ్ళిపోతున్నాను, కానీ మీతో ఎల్లప్పుడూ ఉండడానికి మీకు ఎవరినిచ్చానన్నాడు? పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయంగా ఉన్నాడు. అయ్యో నాకెవరూ లేరు, నన్ను చూసేవారు లేరు, నాతో మాట్లాడేవారు లేరు, నన్ను పట్టించుకునేవారు లేరు అని దిగులు చెందాల్సిన అవసరమే లేదు. మనతో పాటు తోడుగా ఎవరున్నారంట? పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆయన మనకు సహాయకుడిగా ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటాడు. ముద్ర వేసిన వాళ్ళందరినీ ఆయన చూస్తాడు. మనము ఆయన కొరకు ముద్రింపబడిన వారం. ఇది మర్చిపోకూడదు, ఇది ఎప్పటికీ మర్చిపోకూడదు. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదు ఇరవై ముగిస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదు ఇరవై.
మనము సత్యవంతులైన వారిని ఎరుగవలనని
మనము సత్యవంతులైన వారిని ఎరుగువలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకము అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము.
ఎరుగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం ఎరుగుదుము.
ఏమిచ్చాడంటే మనకి వివేకం. ఎక్కడెవరితో మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఎలా మసులుకోవాలో. ఒక క్రైస్తవురాలు, ఒక క్రైస్తవుడు కుటుంబంలో ఎలా మసులుకోవాలో, సంఘంలో ఎలా మసులుకోవాలో, సమాజంలో ఎలా మసులుకోవాలో తెలుసుకోవాలి. తెలుసుకునే అనుభవాలు వస్తాయి. ఎందుకంటే మనం సత్యవంతుడైన వాని ఎరిగినాం. దేవుని కుమారుడు వచ్చి మనకు అలాంటి వివేకం ఇచ్చాడు. కాబట్టి మనకు ఆ జ్ఞానం ఉండాలి, అటువంటి పరిజ్ఞానం ఉండాలి, ఆత్మ సహాయం కావాలి మనకు అలాంటి విషయాల్లో. ఆ తర్వాత మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాం.
సత్యవంతుని యందున్నాము.
ఎక్కడున్నామంటే మనం సత్యవంతుని యందున్నాం. అక్కడెక్కడ కాదు. మరలా ఇంత గొప్ప ఆధిక్యతను దేవుడు మనకిచ్చాడండి. చెప్పండి, ఇప్పుడు మన అనాథలమా? మనం అనాథలమా? మనల్ని చూసే వాళ్ళు ఎవ్వరూ లేరా? ఎవరు లేరా మనకి? మనకి ఎవరున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు సహాయంగా ఉన్నాడు. తండ్రి అని పిలిస్తే పలికే దేవుడు ఉన్నాడు. అందుకే యాకోబు పత్రికలు అంటాడు కదా, శోధన సహించిన వాడు ధన్యుడు. ఆ మాట కూడా చదవండి, ముగించుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక, క్షమించండి, యోహాను రాసిన మొదటి అధ్యాయం పన్నెండవ వచ్చిన భాగం.
శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవరిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుతున్నాను అనకూడదు. ప్రతివాడు తన స్వకీయ దురాశ చేత ఏడవబడి మరులు కొల్పిన వాడై. అంటే మనం ఏ బలహీనతలు అయితే ఉంటామో, ఏ ఇబ్బందులు అయితేమో అదే మనకు శోధనగా ఉంటుంది. మనం ఏ ఇబ్బందులు ఉంటామో, ఏ కష్టంలో ఉంటామో, మన ఆలోచనలు ఏ అయితే ఉంటాయో అందులో నుంచే మనం పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఏంటన్నారా? ఏ బలహీనత అయితే మనల్ని ఇబ్బంది పెడతా ఉందో అందులో నుండే మనం పడిపోయే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండు నుంచి, కాబట్టి తన స్వకీయ దురాశల చేత ఏడవబడుతున్నాడు అంటున్నాడు. ఒకటి పన్నెండు పదమూడు పద్నాలుగు చదువుతున్నాను. ఆ తర్వాత పదహారు వచ్చిన ఆ తర్వాత పది పదమూడు చూడండి ఆయన. కొరింథీ మొదటి కొరింథీ పది పదమూడు మొదటి కొరింథీ పది పదమూడు. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు అన్నాడు. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత ఎక్కువగా మిమ్మును శోధింపబడ నీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును. అందుకనే ముందో ముందోడేమన్నాడంటే, అప్పుడప్పుడే తగ్గదమ్మా, సీరియస్ అమ్మా అన్నాడు. చివరోడేమన్నాడు, ఏం లేదమ్మా బాగానే ఉందమ్మా అన్నాడు. విచిత్రం చూసారు ఎలా ఉందో. శోధన అనుమతించేవాడు ఆయనే, దాన్ని తప్పించుకునే మార్గాన్ని చూపించేవాడు కూడా ఆయనే. కారణం ఏంటి అనంటే దాన్ని నువ్వు సహించుకోవాలి, ఓర్చుకోవాలి, దాని ద్వారా నువ్వు పాఠాలు నేర్చుకోవాలి, తర్వాత చక్కగా మరలా నిలబడాలి, మరలా నువ్వు పాస్ అవ్వాలి, అంతకు మించి ఆనందాన్ని సంపాదించుకోవాలి. ఇది దేవుడు కోరుకునేది ఎవరినైనా సరే, ఎవరినైనా సరే. అందుకే నీకు బాగా కష్టాలు ఎక్కువైపోయినాయి అంటే నీ స్వకీయ దురాశలు అందులో ఉన్నాయేమో చూడాలి. అంటే నీ సొంత ఆలోచనలు, నీ సొంత తెలివి, నీ సొంత జ్ఞానం, అలాగే లోక సంబంధమైన ఆలోచనలు అందులోకి వచ్చినప్పుడు నీకు శోధనలు వస్తాయి. దైవికంగా ఎదుగుతున్నప్పుడు శోధనలు వస్తాయి. వాటిని ఎలా తప్పించుకోవాలనే ఆలోచన కూడా మనకు ఉండాలి. అది దేవుడిస్తాడు, దేవుని మీద ఆధారపడినప్పుడు. కనుక ఆయన ఏమంటున్నాడు, తప్పించుకునే మార్గమును నీకు ఏం చేయాలంట, మార్గమును కలుగజేయను అన్నట్టే. మార్గం కూడా ఎవరు చూపిస్తున్నారనమాట? ఆయనే చూపిస్తున్నాడు. అంటే ఏంటి, గాయం చేసి మరలా కట్టు కడుతున్నాడు ఆయన. అర్థమవుతుందో లేదో, గాయం చేసి మరలా కట్టు కడుతున్నాడు. కాబట్టి ఇదంతా దేవుని చిత్తానుసారంగా జరిగేది. లోకములో ఉన్న శరీర సంబంధాలకు ఇవేమీ అర్థం కావు.
అసలు మనం ఎందుకు ఇలా ఉంటున్నామో, ఇలా ఎందుకు తిరుగుతున్నామో, ఇలా ఎందుకు చేస్తున్నామో, ఎందుకు ప్రభు అంటున్నామో, ఎందుకు బైబిల్ పట్టుకుంటున్నామో, ఎందుకు ఆరాధనకి వెళ్తున్నామో వాళ్ళకి తెలుస్తుందా? తెలుస్తుందా? వాళ్ళకి అసలు కనీసం అవగాహనే ఉండదు. ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు కనుక. మనం ప్రభువుని నమ్ముకున్నాం. ఊరెడు నీటి బుగ్గను పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకిచ్చాడు. జీవజల నదుల ప్రవాహం మనలో ఎప్పుడు ప్రవహిస్తూ ఉంది. దేవుడు ఏ గురైతే మనకి ఇచ్చాడో ఆ గురిని చూసుకుంటూ మనం బ్రతుకుతూ వెళ్ళిపోవాలి. ఒకవేళ అది లేకపోతే మనం గాడి తప్పేస్తాం. ఏ మంత్రం ఏం చేసుకున్నావు? దేవుణ్ణి ఏం చేసావు? పెద్ద తాడు కట్టేశావు రచనరాజులాగా. ఏమైనట్టు? దేవుణ్ణి అవమానపరిచినట్టుగా, దేవుణ్ణి బాధ పెట్టినట్టు నువ్వు ఓడిపోయావు, అక్కడ ఓడిపోయావు. కనుక ఏ పరిస్థితిలోనైనా దేవుణ్ణి గెలిపించాలి కానీ ఓడిపోకూడదు. మనకెవరు సహాయంగా ఉన్నారు? పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ మనకి తోడుగా ఉన్నాడు. కాబట్టి మనం చక్కగా నిలబడదాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధులైన దేవా, మీకు స్తోత్రాలనైనా నీ నామాన్ని బట్టి, మీ కనికరాన్ని బట్టి ఈరోజు తిరిగి మరలా మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. మేము బలహీనులము, దౌర్భాగ్యులము, నీచులమైన మమ్ములను మీ కృపా కనికరము చేత రాజులైన యాజక సమూహములో మమ్మల్ని చేర్చారు. మీ సొత్తైన ప్రజలుగా చేసుకున్నారు. చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించారు. ఎందుకు పనికిరాని వారిగా, పెంట మీద పడినటువంటి వారిగా మమ్మలను దీవించి శక్తి కలిగిన నీ నామాన్ని స్తుతించగలిగే ప్రభు, ప్రార్థించగలిగే, ఆరాధించగలిగే అర్హతను కలగజేశారు. స్తోత్రాలు దేవా. ఎన్నో జీవితాలు నశించిపోతున్న తరుణములో మరలా మమ్మల్ని కట్టి నిలబెడుతున్నందుకు స్తోత్రాలు తండ్రి. ప్రభు, మీ కుమార్తెను మీరు నిలబెట్టి తన యొక్క జీవితంలో మీరు చేసిన మేలులు, ప్రభు పడిన పాట్లు అన్నింటిలో కూడా మీరు రక్షించిన విధానమును చెప్పడానికి మీరు అవకాశం ఇచ్చారు. కృతజ్ఞతలు. తనను బలపరచండి ప్రభు. మరింత చక్కగా ఆత్మీయతలు ఎదిగి సంఘ సహవాసములు మిమ్మల్ని ఘనపరచగలిగే కృపనివ్వండి. తన భర్త ఆంజనేయులను రక్షించండి ప్రభా. తను బలహీనుడు, లోకస్తుడు గనక మీ మంచి మనస్సును గ్రహించగలిగే ఉద్దేశములు ప్రభా, మారుమనసు అనుభవాలు బిడ్డకు దయచేయండి. తనకిచ్చిన ఇద్దరు బిడ్డల్ని కూడా మీరు బలపరిచి దైవిక అనుభవాలలో వారు ఎదిగి ఫలించగలిగే అనుభవాలు దయచేయండి. పరిశుద్ధులైన తండ్రి, ఈ యొక్క రాత్రి మాతో పాటు ఏకీభించిన బిడ్డలందరిని బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రతి వారిని మీరు బలపరచండి, ఆదరించండి, సమాధానపరచండి. సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందండి. ముందున్న వాటికి వేగరపరిచే కృప దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు.